Welcome to Lakshmi Tarak Vlogs. ఈరోజు eggfry recipe అండి. eggburji అంటాం కదా, అది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 4 ఎగ్స్ తీసుకున్నాను. అలానే ఆనియన్స్ 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుంటే eggfry టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తే ఉల్లిపాయలు మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను 4 ఎగ్స్కి సరిపడా సాల్ట్ని వేస్తున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని ఎగ్స్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. కారం మనం తీసుకునే స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. నేను 1 టీ స్పూన్ కారం యాడ్ చేశాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని యాడ్ చేసుకోండి. ఉప్పు, పసుపు, కారం ఇవి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుతూ 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని బ్రేక్ చేసి ఇందులో వేసుకోవాలి. నేను ఎగ్స్ని బౌల్లోకి బ్రేక్ చేసి చూసుకొని egg బాగుందా లేదా అని చెక్ చేసుకొని ఇందులో వేస్తాను. ఇలా ఎగ్స్ని వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ ఎగ్స్లోకి బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేయాలి. మిరియాల పొడి వేయడం వల్ల ఎగ్ ఫ్రైకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. అలానే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం వేరే మసాలా పౌడర్స్ ఏమీ ఇందులో వేయాల్సిన అవసరం లేదు. మిరియాల పొడి ఒక్కటి వేస్తే సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుతూ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా eggfry ready అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది. అలానే పప్పు, సాంబార్, రసం వీటికి సైడ్ డిష్గా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.